హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు? ఇవాళ మన ఈ వ్లాగ్ భవ్యాస్ ఫ్యాషన్ జ్యువెలరీ వెళ్ళి విజిట్ చేద్దామండి. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటుంది. ఆల్రెడీ నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. Let's go, మనం లోపలికి వెళ్ళి మొత్తం ఉన్న ఐటమ్స్ అన్నీ మన కెమెరాలో బంధించిద్దాం. రండి లోపలికి. చూసారా? బయట నుంచి చూస్తేనే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇంకా షూట్ చేశానండి. ఈ మంత్ ఎండింగ్‌కి ఇంకా చాలా మంచి కలెక్షన్ వస్తుందన్నారు. Variety variety bangles, key chains, hand chains, చంపస్వరాలు అంటారు కదా! పూర్వం వాళ్ళు పెట్టేవారు. ఆ చంపస్వరాలు ఉన్నాయి. బ్రాస్లెట్స్ కాలేజ్ పిల్లలకి రీజనబుల్ రేట్స్‌లో ఉన్నాయండి. పట్టాలు మీన్స్ పట్టీలు, నల్ల పూసల దండలు, హారాలు. మనం ఏ ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా వెతుక్కోక్కర్లేదు. మనం ఇవి 2, 3 కలెక్షన్స్ పెట్టుకుంటే హ్యాపీగా మనం పెట్టుకొని వెళ్ళొచ్చు. హ్యాండ్ రింగ్స్ అండి ఇవి. ఫింగర్ రింగ్స్ ఇవన్నీ. తర్వాత ఇంకా లైట్ చైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా నెక్లెస్‌లు, అసలు బంగారాన్ని పసిడి కన్నా ఇవే చాలా అందంగా ఉన్నాయండి. ఈ కాలంలో ఎవరు బంగారం పెట్టుకుంటున్నారు? బంగారం పెట్టుకుంటే దొంగలు ఎక్కడ దోచేస్తారో అని భయము. ఇవి పెట్టుకుంటే ఇవి నిజంగా బంగారం అనుకుంటారు. కానీ ఇవి బంగారం కాదండి. 1 గ్రామ్ గోల్డ్ గ్యారంటీ అన్నీ ఉంటాయి. కొన్ని ఐటమ్స్ మీద చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్‌లో రకాలు చూసారా? చాలా బాగున్నాయి ఇవి. తర్వాత ఇంకా కాళ్ళ పట్టీలైతే నేను తీసుకున్నా. 1 ఇయర్ నుంచి పెట్టుకున్న, కలర్ అయితే పోవట్లేదు. మనకి దగ్గరలోనే ఈ షాప్ ఉందండి. డీమార్ట్ సందు పక్కనే ఉంది. వీళ్ళు ఓపెన్ చేసి చాలా రోజులైంది. చెవులు జుంకాలు, దుద్దులు చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్. నేను తీస్తున్నప్పుడు ముందే వాళ్ళు చెప్పారు, ఇవే కాదండి ఇంకా మంచి కలెక్షన్ వస్తుంది అని. ముందైతే ఇది మీకు విజిట్ చేస్తే ఒకసారి పరిచయం చేస్తే చూసారా నెక్లెస్‌లు, చాకోస్ సూపర్‌గా ఉన్నాయి చూసారా? హారాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. లాంగ్ చైన్, స్టెప్ గొలుసులు ఉన్నాయి. పూసల దండలు మీన్స్ ముత్యాల పూసల దండల్లాగా ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగుంది. నెక్లెస్ అన్ని. ఇవి మనం ఏ ఫంక్షన్స్‌కి వెళ్ళినా 3 స్టెప్స్ హారాలు చాలా బాగుంటాయి. సింగిల్ హారం అసలు చాలా శారీ కట్టుకొని ఇవి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. శారీకి మంచి లుక్ వస్తుంది. ఇలాంటిది మనకి దగ్గరలో ఓపెన్ అయింది అని అనేసరికి ఇంకా నేను వెళ్ళి నాకు కావాల్సిన కొన్ని కొన్ని తీసుకున్నాను. ప్లస్ ఇంకా ఈ మంత్ ఎండింగ్‌కి కలెక్షన్ వస్తుంది అనేసరికి ఇంకొకసారి నేను విజిట్ చేయాలండి. వెళ్ళాలి. ఇది షూటింగ్‌కి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్తున్నాను. అండ్ ఈ కలెక్షన్ అంతా చూసారా? చాలా లాంగ్ వీడియోలో తీశాను.
వాయిస్ ఇస్తున్నాను. కానీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కొంచెం ఎక్స్‌క్యూజ్ చేయండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఇవ్వాలి. లాంగ్ వీడియోలకి ఇవ్వాలి. మ్యూజిక్ పెడితే మనకి వ్యూస్ తక్కువ వస్తాయి. నా వాయిస్ మీకు రీచ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఇగో చూడండి, బ్యాంగిల్స్‌లో చాలా మోడల్స్ ఉన్నాయి. మనం మధ్యలో గాజు గాజులు వేసి ఇవి సైడ్ బ్యాంగిల్స్ కింద పెట్టుకొని పెడితే చాలా బావుంటుంది. పెద్దవాళ్ళకి బ్యాంగిల్స్ బావుంటుంది. స్కూల్, కాలేజ్ పిల్లలకి వాళ్ళకి బావుంటుంది. ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బావుంటాయండి. మనం గోల్డ్ పెట్టి పంపించడానికి భయపడతాము. స్కూల్‌లో ఏమైనా జరుగుతుందేమో అని. ఇవి పెట్టి పంపించొచ్చు. మా అమ్మాయికి నేను ఇక్కడే తీసుకున్నాను రింగ్స్ అని. ఇక ఇవన్నీ చూసారా? Bracelets, chains, hand rings, long black chains, నల్ల పూసల దండలు ఇవండి ఇక్కడ ఈ షాప్‌లో నేను సేకరించిన. ప్లస్ రిటర్న్ గిఫ్ట్‌లు కూడా మనం ఇచ్చుకోవచ్చండి. గోమాత ఇవి రిటర్న్ గిఫ్ట్‌లు చూసారా? ఇవ్వడానికి ఎంత బాగున్నాయి. జర్మన్ సిల్వర్ అండి ఇవి. అసలు చెక్కు చెదరదు జర్మన్ సిల్వర్. కొంతమంది పెట్టుకోకూడదు అనుకుంటారు కానీ ఏం పర్వాలేదు. మనం వాడొచ్చు జర్మన్ సిల్వర్‌ని మన అన్ని విధాలా. ఇగో నేను అక్కడ తీసుకున్న పట్టీలండి ఇవి. మా అమ్మాయి కోసం తీసుకున్న. చాలా బాగున్నాయి. ఎన్ని సార్లు అసలు వాటర్‌లో అలా తడిపినా కూడా ఇది అసలు రంగు పోలేదు. నేనైతే చాలా బాగా ఇష్టపడి తీసుకున్నాను. ఇగో చూడండి, మీకోసమని అవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను పట్టీలని. చాలా బాగున్నాయి. పెట్టుకుంటే చాలా అందంగా ఉంది కూడా కాలు. సూపర్ ఉన్నాయండి. మీరు ఈ డిజైన్స్ ఇవే కాదు, ఇంకా చాలా చాలా డిజైన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది డీమార్ట్ పక్క సందులోనే ఉంది. ఇక్కడ ఈ సరౌండింగ్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా వీడియోని గాని ఫాలో అవుతూ, సబ్స్క్రైబ్ చేస్తూ, నా ఛానల్‌ని చూస్తూ ఉన్నట్టయితే మీకు ఇది దగ్గరలోనే ఈ అడ్రస్‌కి మీరు వెళ్ళి మీకు కావాల్సిన రీతిలో మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. So, thank you guys. Thank you so much.